చూపించడానికి వస్తుంది, తెగ తిప్పేసుకుంటుంది వయ్యారి.
తన మొగుడు అక్కడ కష్టపడుతున్నాడు, ఇది ఇక్కడ ఖర్చు పెడుతుంది. సొమ్ము ఒకటిదే, సోకొకటిదే.
అబ్బక్క ఎంత బాగున్నావే, నువ్వు కడతా చీరగా అందం వచ్చేసింది.
దగ్గర కట్టుకోమని.
మీ మాటలకేమో గాని ఆ ఉత్తమ విశ్వాసం ఇంకా రాలేదా ఏమిటి?
ఆ ఉత్తమ విశ్వాసం ఇంకా రాకపోవడం మనకంటే ముందే వస్తుంది తను.
అమ్మ అమ్మ టీచర్ కొట్టింది. అమ్మ అమ్మ టీచర్ కొట్టింది.
దాని చేతులు అడిపోను, దానికేం పోయా కలమే.
అక్క, టీచర్ని అలా అనడం తప్పక్క. టీచర్ ఎందుకు కొట్టిందో తెలియకుండా ఎందుకు అక్క అలా తిడుతున్నావు?
టీచర్ ఎందుకు కొట్టిందే?
మరేమో స్కూల్ ఫోన్ పట్టుకెళ్ళానని కొట్టింది.
దీనికి పిల్లలు పెంచడం చేతకు రాదు కానీ అందరినీ ఆడిపోసుకుంటుందే ఇది.
పిల్లలు ఎలా వెళ్తున్నారు, ఏం పట్టుకుని వెళ్తున్నారో కూడా చూసుకోవట్లేదు అక్క. నీ ఫోన్ పట్టుకెళ్ళిపోయినా నీకు తెలియట్లేదా?
నా ఫోన్ పెట్టుకోవాల్సిన కర్మ దానికేంటి? మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫోన్ ఉంది, అది దాని ఫోనే.
నువ్వు ఉండు పల్లవి, మా అక్కకి పిల్లలు పెంచడం చాలా బాగా తెలుసు. ఎవరి అవసరాల గురించి చెప్పక్కర్లేదు.
నేను అవసరాల కోసం అనట్లేదు గీత, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నాను.
నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను రావే.
దానికి వాళ్ళంతా కవ్వే, దాని అవసరం ఎవరికి రాదు లేదని పెద్ద ఫీలింగే దానికి.
మొన్న వాళ్ళ ఇంటికి పచ్చడి కోసమని వెళ్తే పెద్ద ఎక్స్ట్రాలు వాగిందే. నేను ఎవరిని అడుక్కొని అందరు నా దగ్గరికి వస్తాను, పెద్ద పోజులు కొట్టింది అది.
వీళ్ళేంటి, తను ఉన్నప్పుడు తన కోసం మంచిగా మాట్లాడుకుని తను లేనప్పుడు చెడుగా మాట్లాడుకుంటున్నారు.
పదండి ప్రార్థనకు వెళ్దాం.
ఒక నిమిషం ఉండండి, ఫోన్ వచ్చింది, వెళ్ళొస్తాను.
దీని మొగుడు అంత ఖాళీగా ఉంటాడంటే 24 గంటల ఫోన్తోనే చచ్చిపోతుంది.
నాకేం తెలిసే, అది ఎప్పుడు చూసినా కొత్త పెళ్లి కూతురులాగా ఫోన్ తోటే చచ్చిపోతుంది.
తనకి ఏం అవసరాలు ఉన్నాయో తెలియకుండా ఎందుకు అలా మాట్లాడుకుంటున్నారు?
మాత్రం ఊహించలేమేంటి?
ఊహించలేమేంటి?
ఏంటమ్మా రోడ్డు మీద మీటింగ్ పెట్టారు? నేను రాకపోతే మీరైనా ప్రార్థన చేసి ప్రార్థన స్టార్ట్ చేయాలి కదా.
సరే అమ్మగారండి.
సరే అమ్మగారు.
ఫస్ట్ అమ్మగారండి, ఆ మాధవి, గీత, రాధా చర్చిలో ఉన్నట్టు బయట ఉండలేదు అమ్మగారండి. ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటున్నారు అమ్మగారండి.
నువ్వు నేను లేనప్పుడు కూడా మన గురించి కూడా అలాగే మాట్లాడుకుంటారమ్మా.
నా గురించి ఏముంటాయి అమ్మగారండి చెప్పుకోవడానికి?
ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఏదో ఒకటి చెప్పుకునే వాళ్ళకి ఏమీ ఉండక్కర్లేదు. మన మంచిని వాక్యం ద్వారా తెలియజేస్తాం. మనిషిని మార్చలేం కదా. దేవుడు వారికి మారే అవకాశం ఇస్తాడు. అప్పుడు వాళ్ళంతట వాళ్ళే మారుతారు. మీరు కూడా ప్రార్థనలో కూర్చోండి అమ్మా. ఏంటమ్మా అలా చూస్తున్నారు? పాటలు పాడండి.
నీవుంటే నాకు చాలు యేసయ్యా,
నీ వెంటే నేను ఉంటానేసయ్యా,
మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
దేవునికి స్తోత్రం.
ఇదేంటే పెద్ద బత్తు పనిలాగా మైక పెట్టుకుని వదిలితే వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు కనిపించరే ఏంటి?
చిన్న పాడొస్తే చాలు పెద్ద పోజులు ఇస్తుందే బాబు.
వాక్యం చెప్పుకుందామమ్మా. మీ పరిశుద్ధ ప్రార్థన అందరూ లేచి నిలబడండి. ప్రేరేపించిన వారు ఒకరు ప్రార్థన చేయండి.
స్తుతి స్తుతి స్తుతి. నీ బంగారు పాదానికి లెక్కలేని స్తోత్రాలు యేసయ్యా. గడిచిన వారం నుంచి ఈ వారం వరకు కాచి కాపాడావు తండ్రి. 5 రొట్టెలు 2 చేపల్ని 5,000 మందికి పంచిపెట్టావు తండ్రి. హన్నాకు
2 గంటల ఆరాధన, అరగంట ప్రార్థన.
నాకు గర్భఫలం ఇచ్చావు తండ్రి. నయమానుని కుష్ఠరోగం నుంచి విడుదల చేసావు తండ్రి. ఈ చిన్ని ప్రార్థన మీ సన్నిధిలోకి చేర్చుకోండి తండ్రి. ఆమేన్.
ఆహా, ఇది చిన్న ప్రార్థన అంట.
అందరూ కూర్చోండి అమ్మా. మీ పరిశుద్ధ.